Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members. ఈరోజు మనం కొత్తగా చెప్పుకునే కథ పార్ట్ 2లోకి వచ్చేసాము. ఇంకా ఈరోజు కథ పేరు ఏంటంటే మొగుడే రెండో ప్రియుడు. ఇంకా ఫస్ట్ పార్ట్లో ఏం జరిగిద్ది, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ముసలాళ్ళిద్దరికీ ఇది అంటే లవర్స్ లాగా అప్పుడే పరిచయమైన వాళ్ళలాగా ఇది బిల్డప్ ఇస్తారు కదా. ఆ ముసలాళ్ళు నమ్మేసేసి వాళ్ళ నాన్నగారికి రిపోర్ట్ చేస్తారు. అయితే తర్వాత ఆయన వచ్చేసి ఇంటి దగ్గర చూస్తారు. ఇంకప్పుడు వాళ్ళ నాన్న అడిగిద్ది, అంతా చెప్పేశాడా నాన్న అంకుల్ మీకు అని అంటే, అంతా చెప్పేశాడు అంటే ఏమని అంటే, మీ ఇద్దరు ఈ రాత్రికే అస్సాం లేచిపోతారన్న విషయం కూడా చెప్పాడు. అప్పుడే మీకు అసలు సంగతి తెలిసిపోయిందా అడిగింది అమృత. మీకు కాస్తైనా అనుమానం రాలేదా అన్నట్టు. ఆయన వాత్సల్యంగా ఆమెను చూస్తూ, నేను నీ తండ్రినిరా, నీ అల్లరి సంగతి నాకంటే బాగా ఇంకెవరికి తెలుస్తుంది అన్నారు ఆయన. జగదీశ్వరి అర్థం కానట్టు భర్తకేసి కూతురికేసి చూడసాగింది. అమృత తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి, Harsha లాంటి భర్త, నీలాంటి అర్థం చేసుకునే తండ్రి ఉన్న నేను చాలా అదృష్టవంతురాలిని నాన్న అంది తృప్తిగా. ఎందుకో ఆ అమ్మాయి కళ్ళు అప్రయత్నంగా తడి అయ్యాయి. ఆ మాటలకి Harsha నవ్వేశాడు. అసలు సంగతేంట్రా అంది జగదీశ్వరి విసుగ్గా. నీ కూతురి అల్లరి పెళ్ళైనా తగ్గలేదు కానీ చెప్తాను, పైకి పదా అని కుర్చీలోంచి లేచారు చక్రధరరావు గారు. కారు సుతిమెత్తగా సాగిపోతుంది. అమృత హర్షాని ఆనుకొని కూర్చొని కళ్ళు మూసుకుంది. Harsha ఒక చేత్తో స్టీరింగ్ కంట్రోల్ చేస్తూ మరో చెయ్యి అమృత భుజాలు చుట్టూ వేసి దగ్గరికి తీసుకున్నాడు. ఇంత త్వరగా వెళ్ళిపోతున్నామని మీ అమ్మ నాన్నగారు బాధపడినట్లున్నారు అన్నాడు. అమృత అతనికి మరింత దగ్గరగా జరిగి, ఉండబుద్ధి కాలేదు Harsha, మా ఇంట్లో బాగానే ఉంది, కానీ ఎంత త్వరగా మన స్వర్గానికి వెళ్ళిపోతామా అని ఎదురు చూశాను ఈ 2 రోజులు అంది గోముగా. Harsha ఆమె చెవి సుతారంగా పట్టుకొని దగ్గరికి లాక్కొని ఒక చేత్తో డ్రైవ్ చేస్తూనే మొహాన్ని తన వైపు తిప్పుకొని పెదాల మీద ముద్దు పెట్టుకున్నాడు. ముద్దు పెట్టుకోవడంలో అతడు ఎక్స్పర్ట్, అందులో సందేహం లేదు. నాలుకతో ఒంట్లోని శక్తినంతా పీల్చేస్తున్నట్టు ఉంటుంది అతడు ముద్దాడితే. tea తాగుతావా అని అడిగాడు. ఇక్కడ దొరుకుతుందా అని అడిగింది అమృత.
అతను ఒక చిన్న tea కొట్టు ముందు కారాపాడు. ఇక్కడ ఇంకా రెండు కార్లు, స్కూటర్లు ఆగి ఉన్నాయి. సౌ సాల్ పహలే ముజే తుమ్సే ప్యార్ థా, ముజే తుమ్సే సోర్ థా, అజీబ్ హై ఔర్ కల్ భీ రహేగా. tea కొట్లో ఉన్న ట్రాన్సిస్టర్లో నుంచి పాత పాట వినిపిస్తుంది. Harsha కార్ దిగి tea తీసుకురావటానికి వెళ్ళాడు. అమృత పాట వింటూ ఆనుకునుంది. ప్యార్, ప్రేమ, కాదల్, లవ్, భాష ఏదైనా భావం రమణీయం. ప్రేమించని, ప్రేమించబడని జీవితాలు ఎందుకు? ప్రేమించిన వాళ్ళని పరిపూర్ణంగా తమ దృష్టిలో సన్నింప చేయలేకపోతే ఆ పనికిరాని తనువెందుకు? అమృతకి చదువుకునే రోజుల్లో తన స్నేహితురాలు ఒక తమిళ అమ్మాయి తెలుగులోకి అనువదించి చెప్పిన కవిత గుర్తొచ్చింది. భగవద్ దర్శనం కావాలా లేక నీ ప్రియురాలి దర్శనం కావాలా అంటే నా ప్రియురాలి దర్శనమే కావాలి అంటాను. ఒకవేళ ఆ దేవుడే నా దర్శనం కావాలి అనుకుంటే నా ప్రియురాలి మొహం పెట్టుకొని రావలసినదే. ఎంతటి అద్భుతమైన భావన! అందుకేనేమో తపస్సులు మాని మోక్షాన్ని సైతం చేజార్చుకొని ప్రియురాళ్ళ కోసం పరుగులు పెట్టిన ఋషులు పురాణాల్లో కనిపిస్తారు. అమృత కారులో నుంచి కిందికి దిగి కార్ని ఆనుకొని నిలబడింది. తనని ఎవరో ఆమూలాగ్రం పరీక్షగా చూస్తున్నట్లు, ఒళ్ళంతా తడుముతున్నట్లు భావన కలిగింది. మనం తల ఎత్తకపోయినా ఎవరైనా తీక్షణంగా మనల్నే చూస్తుంటే తెలిసిపోతుంది. ఈ శక్తి ఆడపిల్లలకి అపారం. అందుకే మాటి మాటికి బయట సవరించుకుంటూ ఉంటారు. అమృత తలెత్తి చూడగానే ఎదురు నుండి స్కూటర్ని ఆనుకుని నిలబడిన యువకుడు దిక్కున తలదించుకున్నాడు. అమృతకి తన కాలేజీ రోజులు గుర్తొచ్చాయి. నువ్వు స్టన్నింగ్ బ్యూటీవే, నిన్ను చూస్తుంటే ఆడపిల్లలం మాకే కళ్ళు చెదురుతాయి, ఇక మగపిల్లల సంగతి ఆలోచించు పాపం అనేవారు క్లోజ్ ఫ్రెండ్స్. పలకరిస్తే రాగాలు పలికే వయసు, ఎంత అందమైన వయసు, అపస్వరాలు పలకనంత వరకు. Harsha tea గ్లాస్తో వచ్చాడు. ఇదిగో tea నీకోసం, నా coffee కి కొంచెం టైం పడుతుందంట చెప్పాడు. అమృత tea అందుకొని తాగసాగింది. Harsha ఎదురుగా ఉన్న పియోట్ కార్ వైపు దృష్టి సారించడం చూసి తను అటు చూసింది అమృత. చాలా మోడ్రన్గా అందంగా ఉన్న ఓ 18 ఏళ్ల అమ్మాయి హర్షనే చూస్తుంది. నిజంగా Harsha చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు గర్వంగా అనుకుంది అమృత. Harsha పెదవులు చిన్నగా విచ్చుకొని చిరునవ్వు నవ్వడం చూసి మళ్ళీ ఆ అమ్మాయి వైపు చూసింది అమృత. ఆ అమ్మాయి పెదవులు సున్నాలా చుట్టి హర్షకి ముద్దు పెడుతున్నట్లుగా అభినయం చేసింది. రెప్పపాటు కాలంలో జరిగింది అది. అయినా అమృత కళ్ళబడింది. ఒళ్ళు మండిపోయింది. ఏయ్ కృష్ణారావు, నేను పక్కనే ఉన్నానని కూడా లేకుండా ఏమిటా గోపికతో వేషాలు? కోపంగా అడిగింది. నువ్వు పక్కన లేకపోతే పర్లేదా? చిలిపిగా అడిగాడు అతను. అటు చూడకు చెప్పింది చిరాగ్గా. ఎందుకు చూడొద్దు? చూసినంత మాత్రాన, ఓ చిరునవ్వు విసిరినంత మాత్రాన ఏమవుతుంది? రేపు మళ్ళీ మేమిద్దరం జీవితంలో తారసపడతామా ఏమన్నానా? మరీ అంత పొసెసివ్గా తయారవ్వకు చెప్పాడు నవ్వుతూ. అమృత మాట్లాడలేదు. మూతి బిగించి ఖాళీ tea గ్లాస్ అతనికి అందించింది. Harsha కొట్టువైపు వెళ్ళాడు. అమృత తల తిప్పి స్కూటర్ అబ్బాయి వైపు చూసింది. అతను ఆరాధనగా తనను చూడటం గమనించి సన్నగా నవ్వింది. అతని కళ్ళల్లో మెరుపు స్పష్టంగా కనపడింది. అతను హుషారుగా నవ్వాడు. అమృత గాలికెగురుతున్న ముంగురులు సవరించుకుంటూ దృష్టి మరల్చుకుంది. ఎక్స్క్యూజ్ మీ అన్న కంఠస్వరానికి తల తిప్పి చూసింది. ఇప్పుడు ఆ యువకుడు దగ్గరగా నిలబడి ఉన్నాడు. అమృత ప్రశ్నార్థకంగా చూసింది. మీతో కొంచెం మాట్లాడాలనిపిస్తుంది అన్నాడు. అమృత గాబరాగా Harsha వెళ్ళిన వైపు చూసింది. Harsha coffee సిప్ చేస్తూ పియోట్ కారు అమ్మాయి ఏదో అడుగుతుంటే సమాధానం చెప్తున్నాడు. చేతిలో కప్పు అలాగే ఉంది. అమృత చటాల్న తల తిప్పుకొని చిరునవ్వుతో మాట్లాడండి అంది. ఇక్కడ కాదు, అలా కాస్త దూరంగా వెడదాం సంశయిస్తూ అడిగాడు. అమృత బిత్తరపోయింది. Harsha ఇంకా ఆ అమ్మాయితో మాట్లాడుతూనే ఉన్నాడు. ఒళ్ళు మండిపోయింది. దాంతో ఆమె తల అంగీకారంగా ఊపి అతనిని అనుసరించింది. కాస్త దూరం వెళ్ళాక నిర్మానుష్యంగా ఉన్న చోట ఆగి, మీరు చాలా అందంగా ఉన్నారు అన్నాడు అతను వెనక్కి తిరిగి. అమృత దృష్టి అంతా Harsha మీదే ఉంది. అవును అంది అనాలోచితంగా. నువ్వు నాకు చాలా నచ్చావు అని అన్నాడు. ఆమె ఆ మాట అర్థం చేసుకొని అతని వైపు తిరిగే లోపల అతను ఆమె భుజం మీద చెయ్యి వేసి దగ్గరగా లాక్కున్నాడు. ఏయ్, ఏమిటిది? మర్యాదగా వదులు, లేకపోతే అంటూ ఆమె వదిలించుకోబోయింది. కంగారు పడకు, అతనికంటే ఎక్కువ రేటు ఇస్తాలే అన్నాడు వదలకుండా పట్టు బిగించి. అమృత ఆ మాటలకి మ్రాన్ పడిపోయింది. చీచీ, అతనెవరనుకున్నావు? నా హస్బెండ్ అంటూ శక్తి కొద్ది పెనుగులాడి విడిపించుకుని ఈడ్చి చెంప మీద కొట్టింది. అతను ఆ దెబ్బకి చెంప పట్టుకొని మరీ మరీ ఎందుకు నవ్వావు అన్నాడు కోపంగా. నీ తిక్క కుదర్చడానికి అంటూ అప్పటికే చిక్కిళ్ళ మీదకి జారి పడుతున్న కన్నీరు తుడుచుకుంటూ వేగంగా కారు వైపు పరిగెత్తింది. అమృత, ఎక్కడికి వెళ్ళావు? అదేమిటి, ఏమైంది?
అని Harsha ఎదురు వచ్చి ఆమెని దగ్గరగా పొదుపుకుంటూ అడిగాడు. Harsha, ఇంకెప్పుడు ఎవరి వైపు చూసి మనం నవ్వకూడదు, సరేనా అంటూ చూపుడు వేలుతో బెదిరిస్తున్నట్టుగా అంది. Harsha తేలికగా నవ్వేస్తూ, ఆ అమ్మాయితో మాట్లాడానని కోపమా? ఆ అమ్మాయికి నిన్ను చూపించి నాకు పెళ్ళయింది అని చెప్పగానే నన్ను సారీ అంకుల్ అంది తెలుసా అంటూ మళ్ళీ పెద్దగా నవ్వాడు. చాలే దశరథ రామయ్య, పద పోదాం అంది అమృత సీరియస్గా కార్ డోరు మూస్తూ. మనసులో మాత్రం నేను బాగా అల్లరి తగ్గించుకోవాలి, వయసు వస్తుంది, కాస్త గంభీరంగా ఉండాలి అని అనుకుంది. అతను సన్నగా పొడుగ్గా ఉన్నాడు. కళ్ళల్లో ఏదో తీక్ష్ణత, పెదవి కొరకడంలో అసహనం కనిపిస్తున్నాయి. ట్రిమ్ చేయని గెడ్డాన్ని మునివేళ్లతో సవరించుకుంటూ నిలబడ్డాడు. జైల్లో నుంచి ఎన్నో రోజులకి బయటికి వచ్చిన అతనికి ప్రపంచమంతా చాలా విశాలంగా తనని ఆహ్వానిస్తున్నట్లుగా కనిపించినట్లుంది. నాలుగు వైపులా చూస్తూ తనలో తానే వర్షిణి అని గొణుక్కున్నాడు. అంతలోనే ఏదో ముఖ్యమైన పని గుర్తుకు వచ్చిన వాడిలా జేబులో నుంచి ఒక కాగితం తీసి అందులో ఉన్న అడ్రస్ని చూశాడు. ఎదురుగుండా వస్తున్న ఒక నైడు వయసు వ్యక్తిని ఆగమన్నట్లు చెయ్యి చూపించి, ఈ అడ్రస్ ఎక్కడో తెలుసా అని అడిగాడు. ఆయన ఆ అడ్రస్లో ఉన్న పేరుని శిల్ప అని పైకే చదివి, అదిగో ఆ వేప చెట్టు కింద నుండి పైకి పరీక్షగా చూసి కాగితం అందిస్తూ, ఆ అమ్మాయి నీకేమవుతుంది, ఏ ఊరు మనది అని అడిగాడు. అతను కాగితం అందుకుని జేబులో పెట్టుకొని, నేను అడ్రస్ తెలుసా అని అడిగాను, తెలిస్తే చెప్పడం, తెలియకపోతే నోరు మూసుకొని వెళ్ళడం మర్యాదల లక్షణం, మిగతా విషయాలన్నీ మీకు అనవసరం అన్నాడు తీక్షణంగా చూస్తూ. అదేమిటోయ్ అంత దురుసుగా మాట్లాడతావు? ఆ అమ్మాయి ఎవరనుకున్నావు? స్వయాన మా మేనమామ బావమరిదికి. ఆయన మాటలు పూర్తి కాకముందే అతను ఆయన కాలరు పట్టుకున్నంత పనిచేసి ఇంకొక మాట కూడా మాట్లాడకుండా మీ దారిన మీరు వెళితే మంచిది అన్నాడు బెదిరిస్తున్నట్లుగా చూస్తూ. అలాగే అంటూ ఆయన అతని పట్టు విడిపించుకొని ఎవరో రౌడీ వెధవలా ఉన్నాడు అనుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. కను చీకటి పడుతుంది. అతను ఆ పెంకుటింటి గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు. టక్ టక్ అని మునివేళ్లతో తలుపు తట్టాడు. ఎవరు? లోపల నుండి అడిగింది శిల్ప. ఆమె తలుపు తెరిచే లోపునే అతను అసహనంగా మరో రెండుసార్లు దబదబా బాదేశాడు. ఆమె తలుపు తెరిచి అతన్ని చూస్తూనే కొయ్యబారిపోయినట్లు నిలబడిపోయింది. శిల్ప, వర్షిణి ఎక్కడ ఉంది అని అడిగాడు అతను ఆత్రంగా. విక్రమ్, నువ్వు బ్రతికే ఉన్నావా?
శిల్ప ఇంకా షాక్ నుంచి తేరుకోలేనట్లు చూస్తూ అడిగింది. శిల్ప, నాకు అర్జెంటుగా వర్షిణి అడ్రస్ కావాలి కటువుగా చెప్పాడు. ఎవరే వచ్చింది? అడుగుతుంది లోపల నుంచి శిల్ప తల్లి. విక్రమ్, నాకు తెలియదు వర్షిణి ఎక్కడుందో. హాస్టల్ విడిచిపెట్టాక ఒకే ఉత్తరం రాసింది. అందులో వాళ్ళ నాన్నగారు త్వరలో ట్రాన్స్ఫర్ మీద ఆంధ్ర వచ్చేస్తున్నట్లు రాసింది. అంతకన్నా వివరాలు రాయలేదు. గొంతు తగ్గించి గబగబా చెప్పేసింది. అతని మొహంలో నిరాశ కొట్టొచ్చినట్లు కనిపించింది. మిగతా మీ ఫ్రెండ్స్ ఎవరి దగ్గర ఎవరి అడ్రస్ అన్నా ఉంటే ఇవ్వు అన్నాడు. అమ్మాయి, ఎవరితోనే మాటలు? ఆమె తల్లి లేచి వస్తున్నట్లు అడుగుల శబ్దం అవుతుంది. నాకు తెలియదు విక్రమ్, నువ్వు హాస్టల్కి వెళ్ళి ట్రై చేస్తే బెటర్ అంది కంగారుగా శిల్ప. అందులో నువ్వు వెంటనే వెళ్ళిపో అన్న వేడుకోలుంది. సరే, రేపే వైజాగ్ వెడతాను చెప్పి వెనక్కి తిరిగి చీకట్లో కలిసిపోయాడు. శిల్ప తల్లి వస్తూనే ఎవరు అంది. వైజాగ్లో మాతో పాటు చదువుకున్న అమ్మాయిల అడ్రస్ కోసంలే అమ్మా అంది శిల్ప తలుపు వేసేస్తూ. మాయిదారి సంత, వేళాపాల సమయం సందర్భం ఉండక్కర్లేదు. ఆవిడ విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది. శిల్ప అప్రయత్నంగా గుండెల మీద చెయ్యి వేసింది. విక్రమ్ బ్రతికే ఉన్నాడు. ఆమె గుండె కొట్టుకునే వేగం ఆమెకే తెలుస్తుంది. అమృత, అమృత! Harsha వెనక్కి తిరగకుండానే కాలితో తలుపు వేసేస్తూ మరో చేత్తో టై ఊడదీస్తూ ఆఫీస్ నుంచి హడావుడిగా లోపలికి వచ్చేశాడు. రూమ్ తలుపు తీసే ఉంది, తిన్నగా బెడ్రూమ్లోకి వచ్చేసేయ్ చెప్పింది అమృత. ఏమిటి అప్పుడే రెడీనా? Harsha నవ్వుతూ లోపలికి అడుగుపెట్టాడు. వెలుగులో నుంచి రావటం వల్ల అతడి కళ్ళు చీకటికి అలవాటు పడలేదు. ఆమె ఎదురొచ్చి అల్లుకుపోతుంటే పట్టి దూరం జరిపి ఇదేమిటి అన్నాడు ఆశ్చర్యంగా ఆమెనే చూస్తూ. అమృత అతని టీషర్ట్ వేసుకుని కింద అతని లుంగీ కట్టుకొని ఉంది. ఇది కూడా అర్థం చేసుకోలేవా చిదంబరం? బుంగమూతి పెట్టింది. Harsha ఆమెని దగ్గరికి తీసుకొని చెవిలో గుసగుసలాడాడు. నువ్వు చెప్తే వినాలని అని. పగలంతా నీ స్పర్శకి దూరంగా ఉండలేక. నిజం మదన గోపాల, నువ్వు నన్ను really you are killing me. అతను ఏమీ మాట్లాడలేకపోయాడు. ఆమెని కూడా మరిక మాట్లాడనీయలేదు. coffee అతని ముందు coffee కప్పు ఉంచి తను tea తెచ్చుకుంది అమృత. నా కోసం coffee కలిపావా? ఈ పూటకి tea ఇచ్చేయాల్సింది అన్నాడు Harsha. tea సిప్ చేస్తున్న అమృత నవ్వి, Harsha, ప్రేమంటే ఎదుటివాళ్ల కోసం మన ఇష్టాల్ని చంపుకొని త్యాగం చేయటం కాదు. మన ఇష్టాలతో పాటు ఎదుటి వాళ్ళ ఇష్టాలకి కూడా ప్రాధాన్యం ఇవ్వటం, వాళ్ళ ఇష్టాల్ని కష్టపడైనా తీర్చాలనుకోవటం అంది. అతను ఆమె వైపు ఆరాధనగా చూశాడు. ఎంత బాగా చెప్పింది.
సున్నితమైన విషయాలు ఇలా టచింగ్గా చెప్పటం, చూపించటం ఈమెకి ఎలా పట్టుబడింది? లోకంలో అందరూ పుణ్యం కొద్దీ పురుషుడు అంటారు. మరి భాగ్యం కొద్దీ భార్య అనగా వినలేదే. ఇంటిని ఇల్లుగా ఉంచే భార్యలు ఎంతమంది? రోజంతా పడిన రొటీన్ టెన్షన్స్ అన్నీ మరిపించేదిగా ప్రశాంతంగా ఉండే పొదరిల్లు లాంటిది ఇల్లు. ఇల్లంటే ఒక నమ్మకం. ప్రతి హృదయం ప్రతి సాయంత్రం చేరుకోవాలి అనుకునే గుడి. జ్ఞాపకాల్ని, స్మృతుల్ని భద్రపరుచుకునే లాకరు. రాత్రిపూట వెలికి తీయడం కోసం పొద్దున్నే నిశ్చింత పెట్టెలో మనిషి దాచుకున్న కలల సముదాయం. ఇల్లు జైలులా ఉంటే మగవాడు గోడలు దూకైనా సరే స్వేచ్ఛను సంపాదించుకోవాలనుకుంటాడు. మంద్రంగా వినిపిస్తూ ఉన్న రవిశంకర్ సితార్ పగలంతా పడిన అలసటని మరిపించేస్తుంది. ఆమె బ్యాక్ డ్రాప్లో ఒంటి రంగులో పోటీ పడుతున్న గులాబీ రంగు కర్టెన్లు గాలికి కదిలినప్పుడల్లా వాటికి కుట్టిన చిరుమువ్వలు కిలకిలలాడుతున్నాయి. వాజ్లో పెట్టిన తాజా లిల్లీ పువ్వులు పరిమళం గదంతా వ్యాపిస్తుంది. స్నానం చేసి తెల్లని పైజమా, లాల్చీ వేసుకుని దిండుకు ఆనుకొని కూర్చున్న Harsha కళ్ళు ఆతృతగా ఆమె కోసం ఎదురుచూస్తున్నాయి. ఉడుకులో నీటిలో వేసుకుని స్నానం చేస్తే ఇంత హాయిగా ఉంటుందని అమృత చెప్తేనే తెలిసింది అతనికి. ఎప్పుడూ తను తన చదువు తప్ప ఏమీ పట్టించుకోకుండా పెరిగిన Harsha కి చాలా విషయాల్లో అమృతే గురువైంది. పెళ్ళైన కొత్తలోనే సిగరెట్ తాగొద్దు అనను కానీ తర్వాత 2 యాలకులు నోట్లో వేసుకోకూడదు అని అంది. అప్పటి నుంచి అలాగే చేస్తున్నాడు. ఆఫీస్లో సీరియస్గా బిగుసుకుపోయి కూర్చొని సబార్డినేట్స్తో పని చేయించడం కాదు, రోజు మొత్తంలో 1-2 తీయని మాటలు. అదే అమ్మాయిలైతే you are looking beautiful today లాంటి కాంప్లిమెంట్స్ ఇవ్వాలి. ఇంటికెళ్ళాక బాస్ గుర్తొస్తే వాళ్ళ పెదవుల మీదకి చిరునవ్వు చేరాలి. తద్వారా నీ మీద, కంపెనీ మీద అభిమానం పెంచుకుంటారు అనే స్థాయిలో సలహాలు ఇచ్చే భార్యలు ఎంతమందికి ఉంటారు? కిచెన్లోకి అడుగు పెట్టబోయాడు. ఏయ్, నా స్వర్గంలోకి వచ్చే ముందు కాళ్ళు శుభ్రంగా తుడుచుకొని నా పర్మిషన్ తీసుకోవాలి అంది Amrutha. Hall, bedroom, drawing room మీద అపరిమిత శ్రద్ధ కనపరుస్తూ అలంకరించుకునేవారు కూడా వంటింటి మీద శ్రద్ధ చూపించకపోవచ్చు. కానీ ఇల్లాలి పనితనం పట్టించేది అదే అంటుంది అమృత. వంటింట్లో అస్తమానం మసాలా వాసనలే కాదు, మొగలి పూల పరిమళాలు, అగరు పొగలు కూడా ఉండొచ్చు. గంటల నేపథ్యమే కాదు, ఘంటసాల గళం కూడా మొగలి పూల వాసనతో జగతి నాట్యమాడింది అని వినిపించవచ్చు. మాధ్యమతి పాడుకుంటూ మజ్జిగ చిలుక్కుంటూ మొగ మేఘమల్హార్ ఆలపిస్తూ ఉల్లిపాయలు తరుక్కుంటూ, కళ్యాణి వింటూ coffee కలుపుతూ, మాయామాళవ గేళలో దప్పడం పెడుతూ, అరెరే గోడ మీద చెయ్యి వేయకు, వేళ్ల మరకలు చూసావా అంటూ అతను చెయ్యి వేసిన చోట స్పాంజీతో తుడిచి అతని బుగ్గ మీద పిండి చెయ్యి రాసి, పో పొయ్యి అద్దంలో చూసుకుంటూ ఉండు, ఇప్పుడే వస్తా అనొచ్చు. మీటగలగాలే కానీ సంసారం కన్నా గొప్ప వీణ ఉంటుందా? ప్రతి పని లీనమై చేయటంలో ఎంతటి ఆనందం! అమృత ఆ ఆనందాన్ని పరిపూర్ణంగా అనుభవిస్తుంది. కొందరు వినోద సమయాల్లో సైతం ఆ పనిలో లీనమవలేకపోవటం వారి దౌర్భాగ్యం. అమృత సూప్ బౌల్తో పడక గదిలోకి అడుగుపెట్టింది. Harsha కి ఇష్టమైన తెల్లని ట్రాన్స్పరెంట్ నైటీ వేసుకుంది. తలంటి పోసుకున్న కురులు గాలికి నెమ్మదిగా కదులుతున్నాయి. ఆమె వచ్చి అతనికి ఆనుకొని కూర్చోగానే గదంతా ఒక్కసారిగా మల్లెపూల సౌరభం. Harsha ఆమె కురులలో మొహం దాచుకుంటూ, పూలు పెట్టుకోలేదుగా, ఎక్కడిది పరిమళం అన్నాడు. పెట్టుకోలేదని ఎవరన్నారు చిదంబరం? అమృత ఎప్పటిలా చిలిపిగా అడిగింది. ఏది అని అడిగాడు. చూడు అంటూ ఆమె ఫ్రంట్ ఓపెన్ జిప్ తీసింది. ఆమె స్తనద్వయం మధ్య మల్లెపూల దండ నవ్వింది. You naughty! అతను ఇంకా ఆగలేకపోయాడు. ప్రకృతి సహజంగా బలవంతుడై పురుషుణ్ణి స్త్రీ తన ప్రేమతో అశక్తుల్ని చేసేస్తుంది. ప్రేమంటే స్పందించే మనసుకు మాత్రమే వినపడే మధుర గీతం. ప్రేమంటే కవులు రచయితలు ఎంతగా వర్ణించినా పూర్తి కాని అద్భుత కావ్యం. పలికించేందుకు భాష సరిపోని భావం, మనకి తెలియని రాగంలో మనసు మనసు ఆలపించే యుగల గీతం. గీతల్లో రాతల్లో సంపూర్ణ దర్శనం ఇవ్వని సృష్టి రహస్యం. లలిత లలితమ్మగా భావభరితమ్ముగా మదిలో దూరి మనసుని తన బానిసగా చేసుకునే తీయటి మత్తు మందు. అమృత వంటగది సర్ది పడక గదిలోకి వెళ్ళేసరికి Harsha అలిగినట్లున్నాడు. గోడవైపు తిరిగి పడుకున్నాడు. అతని అలక చూస్తే ఆమెకి ముచ్చటే వేసింది. రాత్రి నిద్రపోయే ముందు భార్య పక్కన లేదే అని బాధపడటం కాదు, తెల్లవారగానే భార్య ఎదురు రాలేదే అని బాధపడటమే నిజమైన ప్రేమ శంకరానంద్ అంది. అతడు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఒక లైక్ ఇవ్వండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన టాపిక్స్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon.